राते కార్యక్రమాలను చూస్తుంటే ఈ రోజు రైతన్న ఎదుటిగా తొలగించుకొని సిగ్గుపడుతున్నాడు ఎందుకంటే ఇచ్చిన హామీల ఒక్క హామీ కూడా నెరవేర్చలేవు ఇచ్చిన హామీలు కూడా నీకు అమలు కావాలని తెలిసి కూడా నిజంగా షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని బీఆర్ఎస్ ఆధ్వర్యంలో రైతు నిరసనధారులకు బాల్కొండ నియోజకవర్గ శాసన సభ్యులు పెద్దలు గౌరవనీయులు వేముల ప్రశాంత్ రెడ్డి గారి ఆధ్వర్య పిలుపు మేరకు బాల్కొండ మండల పరిషత్ మండల పార్టీ అధ్యక్షులు ప్రవీణ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిరథ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటే ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి లక్ష ఇవ్వలేడు కాబట్టి మరి రెండు లక్షలు ఇస్తా అంటుంది ఈ మునగాడు అని చెప్పి ప్రతి ఒక్క రైతు నమ్మి మరి గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా రైతులందరూ కూడా ఏకదాటిగా కాంగ్రెస్ కు మరి మద్దతు ఏర్పడి ఈ రోజు ప్రభుత్వం ఏర్పడడానికి మరి రైతుల యొక్క ప్రాధాన్యత ఎంతైనా ఉన్నది మరి అటువంటి రైతు మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక రేవంత్ రెడ్డి వచ్చాక మరి మాకైతే ఒక లక్ష ఉంటే లక్ష యాభై ఉంటే యాభై వేలు రెండు లక్షలుంటే రెండు లక్షలు ఈ విధంగా ఏ రైతుకి ఎంతుంటే అంత మాఫ్ అయితే అయితే అని నమ్మకంతో ప్రతి ఒక్కరూ మెజార్టీ రైతులు మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి సహకరించడం జరిగింది అయ్యా రేవంత్ రెడ్డి గారు మరి ఈ రోజు అదే రైతులను మేమందరం కూడా మీకు మద్దతుగా ఉన్నాం కదా మరి ఈరోజు మనందరికీ మా బ్యాంకులలో ఎంత రుణం ఉంటే అంత మరి చెరుతులు లేకుండా ఎటువంటి నిబంధనలు లేకుండా మరి మాఫీ చేస్తున్నావు కదా మరి మాఫీ చేయాలి కదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము సరే ఎనిమిది వేలైంది మీద డబ్బులు చమకూర్చుకోవడానికి సమయం అన్నావు మరి సమయం ఇచ్చే మేము ఈ నెలలు మరి నువ్వు గత పార్లమెంట్ ఎన్నికల్లో మరి పార్లమెంట్ ఎన్నికల్లో మా ఎంపీ సీట్లు గెలిపియండి అని చెప్పి ప్రచారానికి వచ్చినప్పుడు మరి డిసెంబర్ ఏడున్నర ముఖ్యమంత్రి అయింది అక్కడే వంద రోజుల్లో చేయలేదు మళ్ళీ ఆగస్టు పదిహేను తారీఖు చేస్తాను ఉన్న దేవులంగా చెప్పండి ఆగస్టు పదిహేనున్నర అయిపోయింది చాలా మంది చేసేందుకు బాగా మంది ఎక్కువ చేయడు ఎంత ఎక్కువ చేయడం అంటే మరీ అన్యాయంగా బ్యాంకు వాళ్ళేమో నలభై తొమ్మిది లక్షలు నలభై ఏడు లక్షల మంది రైతులు నలభై తొమ్మిది వేల కోట్లు మంది రాష్ట్రాల్లో మాఫీ చేయాల్సి ఈయననేమో నలభై ఏడు లక్షల మంది ఉన్నారు నలభై వేల కోట్లు తగ్గించాడు నలభై తొమ్మిది వేల నుంచి కొన్ని రోజులు కాగానే నలభై రెండు లక్షల మంది ఉన్నాడు నలభై నలభై వేల కోట్లు ఉన్నాడు మళ్ళా కొన్ని రోజులు కాగానే ముప్పై ఒకట్లు ఉన్నాడు బాధ్యతనేమో ఇరవై ఆరు వేల కోట్లు పెట్టాడు ఇప్పుడు చేసిందేమో పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు అంటే నలభై తొమ్మిది వేల కోట్లు చేయాల్సి ఉంటే పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు చేశామని చెప్తున్నారు పట్టి విక్రమే అంటాడు ఏడు వేల ఐదు వందల కోట్లు ఇచ్చేది మీరు బ్యాంకు వాళ్ళు ఆయన ప్రతి వారికి నలభై తొమ్మిది వేల కోట్లు అని చెప్పింది ఏడు వేల ఐదు వందల కోట్లకు దిగింది అన్ని పేర్లు తప్పు పడ్డాయని ఎగరగొట్టి రేషన్ కార్డు లేని ఎగరగొట్టిరు ఆధార్ కార్డు లింకు సరిగా ఎగరగొట్టి కడుతున్నారని ఎగరగొట్టింది ఇంట్లో వాళ్ళైన ఉద్యోగం ఉన్నదంటే ఎగరగొట్టి ఇట్లా ఎగరగొట్టి కార్యక్రమం పెట్టుకొని మొత్తం మందికి బాగా మందికి ఇవాళ ఎగరగొట్టారు ఇక మన పాల్గొన్న నియోజకవర్గంలో మొత్తం యాభై ఒక్క వేల మంది ఉన్నారు ఒకసారి కుటుంబం కుక్కల్లోకే ఒప్పుకుంటేనే యాభై ఒక్క వేల మంది ఉన్నారు రైతులు లోన్లు తీసుకున్నారు వీళ్ళు చేసింది పదిహేను వేల ఎనిమిది వందల మందికి అంటే ఇంకా ముప్పై ఐదు వేల మంది చేయాలి చాలా కూడా వేయలే బాలన నుండి చేయాలి ఈ ముప్పై ఐదు వేల మంది ఏం పాపం చేశారు ఆ రోజు నువ్వు చెప్పింది నమ్మిని ఇక ఇలా పాల్గొనాలి ఇట్లా మోడీ మీద రోడ్లు మొత్తం రెండు వందల ముప్పై ఆరు కోట్లు చేసాడు ఇవాళ వీళ్ళు అది లక్ష లోపు మాఫికే లక్షలేదు మాఫీకి నలభై నలభై ఏడు వేల తొంభై మందికి రెండు వందల ముప్పై ఆరు కోట్లు చేసింది వేల క్రితం ఇవాళ వీళ్ళు రెండు లక్షల మాఫీ చేస్తామని చెప్పి పదిహేను వేల ఎనిమిది వందల మందికి నూట ముప్పై ఆరు కోట్లు చేసారు అంటే వంద కోట్లు కట్ట చేసారు అప్పుడు లక్షలోపు మాఫీ కంటే ఇప్పుడు వంద కోట్లు కట్టాయి ఇంకా అంటే ఈ రకంగా మొత్తంకు మొత్తం ఎగ్గొట్టే కార్యక్రమం పెట్టి మనం ఈ వైపు లెక్స్ ధర్నా ఇష్యూ సెగలిగింది సెగలిగిన తెల్లారే మన రైతుల కోపం చూసి లేదా లేదా ఇంకా పన్నెండు వేల కోట్లు ఇచ్చే ఉన్నాను ఇస్తామని పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒక నేను అమ్మ కుమ్మలా ఇస్తామంటాడు ఇంకా ఇరవై రెండు లక్షల మందికి ఉన్నది దసరా వారికి ఇస్తామంటాడు కానీ రెండు లక్షల కంటే ఎక్కువ ఇస్తున్నాక ఆ పైసలు పెట్టాలన్నట్టే అవుతుందా లేకపోతే కాద ఆలు ఇంట్లో పెట్టేది మళ్ళీ డెసలవారిగా అంటే ఇక మనం పైసీ ఆఫీసుల చుట్టూ మళ్ళా మనం కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరగాలి అందుకే మన ప్రధాన డిమాండ్ ఇవ్వాలి ఈ ప్రభుత్వంతో ఎన్నికలప్పుడు నువ్వు ఏమాటైతే చెప్పినావో అందరు రైతులకు అన్నం అక్కనే ఇవాళ ఎలాంటి అంక్షలు లేకుండా ఎలాంటి షరతులు లేకుండా లోన్ వేసుకున్న ప్రతి రైతుకు రుణమాఫీ చేయాలి రెండు లక్షల లోపు రుణమాఫీ చేయాలి రెండు లక్షల కంటే పైన ఎవరైనా వేసుకున్న వాళ్ళు ఉంటే నువ్వు వేయాల్సింది రెండు లక్షలు జై ఆ మిగిలింది మిగులుతుంది ఆయన బ్యాంకు చూసుకుంటాడు ఏపీ సంబంధం నువ్వు వేయాల్సింది అతనే ఇంకో మాట ఏమంటున్నాడు డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు కంటే మొదలు తీసుకున్న వాళ్ళకే లోన్ మాఫ్ అవుతున్నారు నువ్వే చెప్పినావు కదా డిసెంబర్ తొమ్మిది నాడు నేను రాంగనే చేస్తా మళ్ళీ తెచ్చుకోరు మళ్ళీ తెచ్చుకోరు అని చెప్పినావు కదా మరి ఎందుకు తెలు అందరితో చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈ వేదిక నుంచి అట్లనే డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఇప్పటిదాంత ఏదైతే వడ్డీ అయిందో ఎన్ని నెలలు ఈ వడ్డీ కూడా ప్రభుత్వమే రాలేదు ఎందుకంటే నువ్వు ఏ స్థానంలో డిసెంబర్ తొమ్మిది నాడు నువ్వు చేయలేదు నువేల్ ఏరియేషన్ కాబట్టి ఎన్ని నెల వడ్డీ కూడా ఈ ప్రభుత్వమే దక్కాలి ఈ ప్రధాన డిమాండ్లతో మనం ఎక్కడికక్కడ ఉద్యమించాలి ప్రతి గ్రామంలో ఏ గ్రామం కా గ్రామంలో మనం కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని నిలదీయాలి ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదు దీని తర్వాత మనం రైతు బ రైతు భరోసాలు కూడా తీసుకుంటాం పదివేలు కానీ నేను పదిహేను వేలు ఇస్తాను ఇంకా షురే చేయలే పదిహేను వేలు ఇచ్చారు ఆయనతో పదివేలు కూడా మొన్నటి ఇచ్చేది ఏం లేదు ఇంకా వర్షకాలంలో వానక ఆ పదివేలు కూడా ఇవ్వలేదు ఇట్లా మొదలేమో అన్ని పంటలకు ఐదు వందల బోనస్ ఉన్నావు ఇప్పుడేమో ఓన్లీ వడ్లకే అంటున్నాడు అంటే సన్నవడ్లకు రేటు మంచిగా ఉన్నది ఎవరు కూడా జ్యోతియ్యారు కాంటే వేయరు అని చెప్పి ఇక ఇచ్చాడు తప్పకలే అని చెప్పి ఇప్పుడు సన్నవాడులకే అంటున్నాడు ఇట్లా అన్ని రకాల మోసం చేసి అప్పుడు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఉన్నా కేసీఆర్ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చింది ఇప్పుడు లే కరెంట్ పోతున్నది వాలిపోతుంది కరెంటు చక్కగా చెప్పలే అంటే అరేక్ సా బంద్ లైన్ లైన్ మెన్లోకి చెప్పి అంటాడు అరేక్ సాగు అంటే రాష్ట్రం అంతా లైన్ మెయిన్లోకి చెప్పి కరెంటు బంద్ చేపిస్తున్నాడు అంట అంటే నెత్తి ఊరిన మాటలు అన్ని లపంగా మాటలు గాలి మాటలు నెత్తి సంతన లేని మాటలు ఇట్లా మాట్లాడుకుంటా కాలం తీస్తున్నాడు ఎనిమిది నెల దేనికి చక్కగా నేను మాట్లాడు మనం ఒకటి అంటే ఆయన ఒకటి నువ్వు చేయాల్సింది చేయరా అంటే కేసీఆర్ని వింటాడు చేయరా బాబు అంటే కేటీఆర్ విడతాడు ప్రశాంత్ రెడ్డి తిడతాడు హరీష్ రావు తిడతాడు చిత్తూరు తప్పిస్తే ఏమైందంటే పై తిప్పుతా అంటాడు తొండలేస్తా అంటాడు పోవ్ మెడలు నేర్చుకుంటా అంటాడు ఏమైనా ముఖ్యమంత్రి మాట్లాడేసిన మాట మొత్తం నెత్తి జరిగిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు కాబట్టి ఆయన నమ్మించి ఓట్లేసి దానికి కూడా ముఖ్యమంత్రి ఆయన కాబట్టి ఎట్టి పరిస్థితిలో నేను టిఆర్ఎస్ పార్టీ వదిలిపెట్టదు రైతులకు నువ్వు ఇచ్చిన ప్రతి మాట నెరవేర్చదక మన మన గ్రామాల్లో మనం కాంగ్రెస్ పార్టీ నాయకులుగా ఒత్తిడి ఇవ్వాలి ఒత్తిడి వేస్తేనే చేస్తాడు వదిలేస్తే ఏం అన్నీ కోడతాడు ఇప్పుడు ఎగ్గురుదామని చూసిండు ఇరవై రెండు లక్షల మందికి వేసి మిగతా ఇరవై రెండు లక్షలు ఎగ్గురదామని చూసిండు ఇప్పుడు మనం గట్టిగా పట్టుబడితే మళ్ళీ మళ్ళీ ఇస్తాం మళ్ళీ ఇస్తాం వాయిదాల ప్రకారం ఇస్తామంటున్నారు ఇట్లా ఏదైనా సరే వాళ్ళు ఎంత భర్తనే ఇస్తారు దయచేసి మీ అమ్మ అన్నమా ఊరు మనం గట్టిగా రావాలి రైతులతో కలిసి పోరాడాలి రేపు ఇరవై నాలుగో తారీఖు నాడు ఆరుమూడు బాల్కొండ నిజామాబాద్ మూడు నియోజకవర్గాల రైతుల పోరుబాట ఉన్నాయి దానికందరూ కూడా తప్పకుండా అందరు కథలు రావాలి ప్రతి గ్రామంలో మన రైతులను అందరం కూడా తీసుకురావాలి తప్పకుండా ఆ రోజు ప్రభుత్వం దిగి రావాలి దిగి వెంటనే అందరికీ రుణమాఫీ అయ్యాలి మేము కాలయాపన చేస్తామంటే కుదరదు రైతులు పేపర్లు పట్టుకొని ఆఫీస్ లో కలెక్టర్ లో తిరగాలంటే కుదరదు రైతు తిరిగే సమస్య లేదు మీరే ప్రభుత్వమే దిగొచ్చి ప్రతి ఒక్క రైతుకు ఎలాంటి అంశం లేకుండా రుణమాఫీ చేయాలనే మన ప్రధాన డిమాండ్ అని చెప్పి మీ అందరి తెలియజేస్తా ఉన్నా ఈ ప్రభుత్వానికి కాబట్టి మీ అందరూ కూడా మనందరం కూడా రైతులతో కలిసి ఎక్కడికప్పుడు మన పార్టీ పక్షుల ప్రధాన అని చెప్పి తెలిపిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ఎల్లకీ నా ఉదయబురద బనివారాలు తెలియేసుకుంటూ సెలవు వేసుకుంటున్నట్టే తెలంగాణ ఎలాంటి సరకులు లేకుండా రుణమార్పులు వెంటనే ఎలాంటి సర్తులు లేకుండా రుణ మార్పులు పాప మండల కేంద్రంలో ధరణ కార్యక్రమం చేసుకున్నాం మరి వాళ్ళ ఆ రోజు ఎన్నికలప్పుడు ముఖ్యమంత్రి అందరు రైతులకు మళ్ళా మళ్ళా తెచ్చుకొని రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు డిసెంబర్ తొమ్మిదినే అన్నాడు మోసం చేసినాడు వంద రోజుల్లో చేస్తా అన్నాడు మోసం చేసినాడు ఆగస్టు పదిహేను వేస్తా అన్నాడు మళ్ళీ ఆగస్టు పదిహేను చూస్తే చాలా మందికి కూడా కాలేదు ఇవాళ పాల్గొన్న నియోజకవర్గంలో యాభై ఒక్క వెయ్యి మంది కుటుంబానికి ఒక్కరు చొప్పునే లోన్ తీసుకున్న రైతులు ఉన్నారు యాభై ఒక్క వెయ్యి మందికి ఇవాళ ఆయన చేసింది పదిహేను వేల ఎనిమిది వందల యాభై మందికి చేసిన అంటే ఇంకా ముప్పై ఐదు వేల మందికి ఇంకా రుణమాఫీ కావాలి కేవలం పాల్గొన్న నియోజకవర్గం మరి ముప్పై ఐదు వేల మంది ఏం పాపం చేసినారు నేను నమ్మి నీకు ఓట్లు వేసి గెలిపించినందుకు ఇవాళ రైతులు రోడ్ల మీద తీసుకొస్తా ముఖ్యమంత్రి అంటాడు రుణమాఫీ అయిపోయింది పదిహేను ఆగస్టుకు అంటాడు ముప్పై ఒక వెయ్యి కోట్లు కేటాయించినాం పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లతో రుణమాఫీ అయిపోయింది అంటే అంతకుముందు అన్నాడు మొత్తం నలభై ఏడు లక్షల మంది రైతులు నలభై తొమ్మిది వేల కోట్లు అన్నాడు మళ్ళా కొన్ని అన్నాడు నలభై రెండు లక్షల మంది రైతులు నలభై వేల కోట్లు అన్నాడు మళ్ళా కొన్ని రోజులు అయినాకన్నాడు నలభై రెండు లక్షల మంది రైతులు ముప్పై ఒక వెయ్యి కోట్లు అన్నాడు మళ్ళా కొన్ని అన్నాడు బడ్జెట్లో ఇరవై ఆరు వేల కోట్లు పెట్టాడు ఇప్పుడేమో చేసింది పదిహేడు వేల తొమ్మిది వందల కోట్లు ఇట్లా ఇన్నిసార్లు మాట మార్చుడు ఒక మంత్రి అంటాడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంకా మేము పన్నెండు వేల కోట్లు ఇస్తాము ఇవ్వాల్సి ఉంటుంది అంటాడు ఇంకో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటాడు ఇంకా ఇరవై రెండు లక్షల మందికి ఇంకా మాఫీ కాలేదు చెయ్యాలి అంటాడు నిన్న తుమ్మల నాగేశ్వరరావు ఇంకో మంత్రి అంటాడు ఇరవై రెండు లక్షల మంది చేయాలి మాస్తవమే కానీ డపలవవారీగా చేస్తామని అంటాడు ఇన్స్టాల్మెంట్ల ప్రకారం అంటాడు ఇంకో మంత్రి అంటాడు కలెక్టర్ ఆఫీస్ కౌంటర్లో అప్లికేషన్లు పెట్టుకోర్రే అంటాడు ఇంకో మంత్రి అంటాడు మండల ఆఫీస్లో కాడ అప్లికేషన్లు పెట్టుకోర్రే అంటాడు ఇట్లా ముఖ్యమంత్రి ఒక మాట మంత్రులు ఒక మాట గందరగోళం చివరికి ఇంద్రా అని అంటే ఈ రుణమాఫీ ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు మనం ఎక్కడికక్కడ రైతులం నిలదీసి అడగకపోతే కాంగ్రెస్ పార్టీ నాయకులని నిలదీయకపోతే ఒత్తిడి పెంచకపోతే వీళ్ళు రుణమాఫీ ఎగ్గొట్టుడు ఖాయం కాబట్టే ఇవాళ టిఆర్ఎస్ పార్టీ పిలుపునిచ్చింది ఇవాళ టిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా రైతులతోటి సమన్వయం చేసుకొని పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తాం ఇంత ముందు కూడా ఇప్పుడు మండల స్థాయిలో చేస్తాం మొన్న నియోజకవర్గ స్థాయిలో చేస్తాం రేపు రాబోయే రోజుల్లో గ్రామ స్థాయిలో కూడా చేస్తాం రైతులను కూడా కూడా కూడ తీసుకొని తప్పకుండా ఈ ప్రభుత్వం వారు చెప్పింది చెప్పినట్టు రెండు లక్షల లోపు రుణమాఫీని ఏకకాలంలో చేసిన దానిక విడిచిపెట్టం రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు ఆ డబ్బులు గడితేనే చేస్తామని తుమ్మల నాశరావు అంటారు ఎందుకంటే నువ్వు చేయాల్సిన రెండు లక్షలు నువ్వు చేసేవి ఎక్కువ లోన్ ఉన్న ఆ రైతు ఆ బ్యాంకు చూసుకుంటాడు నీకేం అవసరం నువ్వు ఇవ్వాల్సింది ఇయ్యు ఇది మా ప్రధాన డిమాండ్ అట్లనే డిసెంబర్ తొమ్మిది నుంచి ఇప్పటిదానికి ఎనిమిది నెలలు అయింది నువ్వే లేట్ చేసినావు రుణమాఫీ చేయడం ఈ ఎనిమిది నెలల్లో వడ్డీ ఏదైతే ఉన్నదో అది ప్రభుత్వమే కట్టాలి రైతు మీద వెయ్యొద్దు అని కూడా ఇంకో డిమాండ్ చేస్తూ ఉన్నాం కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం బేస్ షరతులకు పోకుండా జిద్దులకు పోకుండా బేషరతుగా ఎలాంటి అంక్షలు లేకుండా వారు చెప్పినట్టు ప్రతి రైతుకు రెండు లక్షల రుణం లోపు రుణమాఫీని వెంటనే చేయాలని